హలో హాయ్ నమస్తే, welcome back to Nepal series day 175. So మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు నేను కాఠ్మాండులో దర్భంగా స్క్వేర్లో ఉన్నా. సో ఇదంతా ఒక ఓల్డ్ మార్కెట్ అనుకోండి. చాలా వరకు అయితే అవన్నీ పగలగొట్టి కొత్త కట్టిర్రు. కానీ కొన్ని అయితే ఓల్డ్ ఆర్కియాలజీతోని కొన్ని బిల్డింగ్లు ఉంటాయి. సో ఆ బిల్డింగ్ని అవన్నీ చూపిస్తా, చూడడానికి మంచిగా అనిపిస్తాయి అవి. ఓల్డ్ నేపాల్ ఆర్కియాలజీ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఓల్డ్ మార్కెట్ అనమాట. ఓల్డ్ అంటే చాలా ఓల్డ్ మార్కెట్ ఇది. సో ఆ మార్కెట్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇదంతా రోడ్ బ్లాక్ అయ్యేసి ఉంటుంది. సో మెల్లగా మనం పోతే పోతే చూద్దాం, ఓకేనా? సో ఇట్లా స్టార్టింగ్లో రోడ్ ఎంట్రన్స్లో చూడంగానే ఈయన ఎవరో నేపాల్ కింగ్ ఉన్నట్టు ఈయన, ఆయన స్టాచ్యూ పెట్టుకున్నాడు ఈడ. సో చూస్తారు కదా ట్రాఫిక్ అంత ఉంది. దాని వెనకాల మొత్తం దర్బార్ స్క్వేర్ ఎంట్రన్స్ ఇదంతా. ఇక్కడ అన్ని పాత బిల్డింగ్లు అన్నీ ఇట్లనే ఉన్నాయి. టెంపుల్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి. ఇవి మాత్రం మిగిలిపోయిన టెంపుల్స్ ఉంటాయి కదా, ఇవి కొంచెం అట్లానే ఉన్నాయి. ఇది చౌరస్తా ఉంది ఇది. ఇది కూడా పాత బిల్డింగ్. ఇదంతా మార్కెట్, రకరకాల షాపులు అన్నీ మనకి ఇక్కడ కనబడతాయి. ఈ ముందర స్టార్టింగ్లో ఈ బొమ్మ చూడరు ఎంత మంచిగా ఉన్నాయి. ఏముంది అసలు, ఇది చాలా పెద్దగా ఉంది తెలుసు అసలు. ఇది ఒక ఫోర్ట్ అన్నా అనొచ్చు, ఇక ఫోర్ట్ ఉండొచ్చు మరి. ఇది బంద్ ఉంది ఇది, కానీ అసలు దీని మీద ఆర్కియాలజీ చూడరు ఎంత బాగున్నదంటే, ఇగో మొత్తం ముడేనే ఇదంతా. చెక్కతోని మనం ఎన్ని రోజులు రాళ్ళని చూసినాము, తెల్లరాయి నల్లరాయి అన్ని రాళ్ళని చూసినాం మనం. కానీ ఈ రాయి ఇది చెక్క మీద పై వరకు అట్లనే ఉన్నాయి.
ఇది ఏందేమో బ్లాక్ చేసేసారు ఇది. సో ఇదంతా ఏదో కూలిపోయినట్టుంది. దీన్ని కూలిపోకుండా, కంప్లీట్గా కూలిపోకుండా ఆపుతున్నారు. అండ్ ఇక్కడ ఏదో షూటింగ్ జరుగుతుంది ఇక్కడ ఏదో. ఇది లోకల్ మార్కెట్ ఇదంతా. ఓకే, రియల్దే ఇది. మొత్తం వైట్ హౌస్ లాగా కనిపిస్తుంది ఇది. ఈడనే స్కూల్ ఉంది. వీళ్ళంతా ఏదో సాంగ్ షూటింగ్ చేస్తున్నట్టు వీళ్ళు. ఏదో కూలిపోయినట్టుంది, దీన్ని రీబిల్డ్ చేస్తారు.
దీన్ని మహేంద్ర ఫోర్ట్ అంటారు, Mahindra Fort అంటారు దీన్ని. తర్వాత మహీందర్ ఫోర్ట్ అని కూడా పిలుస్తారు దీన్ని. మంచి ప్లేస్ ఇది. ఇక్కడ చూడడానికి ఎంతోమంది టూరిస్టులు ఇక్కడికి వస్తారు. కుమారి చౌక్ కూడా ఇక్కడ ఉంటుంది, కుమారి చౌక్లోనే ఉంటుంది, Kumari Ghar దగ్గరనే పక్కనే ఉంటుంది. మహీంద్ర ఫోర్ట్ అంటారు దీన్ని. ఇది ఇప్పుడు మ్యూజియం కింద కన్వర్ట్ చేసారు. చాలా హిస్టారికల్ ప్లేస్ ఇది. లోపలికి వస్తే సింధులి గాది, చస్పాని గాది, మక్వాపూర్ గాది అని లోపల మూడు ఉంటాయన్నమాట. సింధులి గాది అనేది 1767లో బ్రిటిష్ ఇండియన్ సైనికులు మొత్తం గూర్ఖా ఫోర్స్ దీంట్లో ఉండేటోళ్ళు. దాని తర్వాత వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత ఇది ఒక హెరిటేజ్ ప్లేస్ లాగా దీన్ని కన్వర్ట్ చేయడం జరిగింది. చాలా మస్తు అనిపిస్తుంది చూడనీకి మాత్రం. బ్రిటిష్ వాళ్ళది కట్టింది అనుకున్నాను నేను ఫస్ట్ అయితే. నిజానికి ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టింది కాదు, మామూలుగా వీళ్ళు ఇక్కడ గూర్ఖాసే వీళ్ళు కట్టిరు. మహేందర్ ఫోర్ట్ ఇక్కడ సంబంధించిన రాజుది. మనం వస్తుంటే ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో ఉన్నదిగా ఆయననే మహేందర్ రాజు, ఆ రాజుకు సంబంధించింది. దీనికి మొత్తం నాలుగు దిక్కుల గోడలు ఏమి ఉండవు అనమాట. ఈ ఫోర్ట్కి మొత్తం నాలుగు చుట్టూ ఏ ఫోర్ట్కైనా నాలుగు గోడలు ఉంటాయి కదా, ఈ దానికి మాత్రం గోడలు ఉండవు. ఇక్కడ చూస్తుంది కదా, ఇది Kumari Ghar, కుమారి చిన్నపిల్ల దేవతని చేసి ఇక్కడ ఉంచుతారు. ఈ దీనికి మాత్రం ఈ ఫోర్ట్కి నాలుగు దిక్కుల ఏ గోడలు ఉండవు, ఓపెన్ ఉంటుంది. కాబట్టి ఫ్రీడమ్ అనమాట, ఫ్రీడమ్కి సింబల్ ఆఫ్ నేపాల్ అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇగో ఈ Kumari Ghar అయితే నాకు లోపలికి పోవాలనుకున్నా, లోపలికి పోవడానికి మాత్రం అలా టైం అయిపోయింది కాబట్టి నేను రాగానే బంద్ చేసిర్రు అనమాట. సో లోపలికి అయితే నేను వెళ్ళలేకపోయినా, దగ్గర నుంచి అయితే చూపించగలుగుతా. చూడండి డిజైన్ అయితే నాకు ఈ నేపాల్ అయితే చెప్పొద్దు అసలు, చాలా అద్భుతంగా ఉంటాయి అసలుకి. ఆ చెక్క మీద చెక్కడం అనేది చాలా అద్భుతంగా చెక్కుతారు చూడండి. కొన్నిసార్లు అయితే ఇక్కడ పైనుంచి కిటికీలకించి కుమారి దేవతని దర్శనం కల్పిస్తారంట. ఎంతోమంది మార్నింగ్ అండ్ ఈవినింగ్ మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 4-5కి ఏమో రమ్మన్నారు, అది కూడా ఒక గంట సేపు మాత్రమే ఉంటుందంట. జస్ట్ కూర్చొని వెళ్ళిపోతుంది అమ్మ అంతే. చూడండి ఈ మొత్తము ఎంత మంచిగా చెక్కిరు, అలాగ చెక్కలు. ఈ మొత్తము నేపాల్లో మొత్తము చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లను నరుక్కొచ్చి అలాగలాగ చెట్లను తీసుకొచ్చి ఇక్కడ చెక్కల మీద ఇంత అద్భుతంగా చెక్కడం జరిగింది. చూడండి ఎంత మంచిగా ఉన్నది. నాకైతే ఇది చూడంగానే చాలా అద్భుతంగా అనిపించింది అనమాట.
ఇగో నెమలి.
చూడండి ఎంత మంచిగా కిటికీ మీదకి వెళ్ళి అందులోకి వెళ్ళి చూడొచ్చు, మంచిగా చూస్తుండొచ్చు జనాలందరినీ. ఆమె నిజంగా మస్తు అనిపించింది ఈ ప్లేస్ అయితే. ఈ డోర్ డిజైన్ మీద డిజైన్ అయితే మస్తు అంటే మస్తు ఉంది. ఎవరు చెక్కిరో ఎప్పుడు చెక్కిరో.
అయితే ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది 1757లో కట్టించారంట. దీన్ని మళ్ళా 1950లో రీనోవేట్ చేసిరంట. దీన్ని జయప్రకాష్ కింగ్ దీన్ని కట్టించారంట.
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ గాడెసెస్ కుమారి ఉంటారంట.
ఇదంతా చూస్తే పాతకాలం కల్చర్ అనేది గుర్తు వస్తది మనకు.
ఇక్కడైతే ఇవే ఉన్నాయి ఇక.
నేపాలీ కల్చర్. ఇక్కడ ఇప్పటికీ ఈ స్టోర్స్ అప్పట్లో రాజు కట్టించి వాళ్ళకు వదిలేసినాయి.
ఎంత దూరం పోయినా
అవన్నీ చిన్న చిన్న స్టోర్స్ అవి.
ఇవే కనిపిస్తున్నాయి.
ఇప్పటికీ నేను ఎర్లీ మార్నింగ్ వచ్చినా కాబట్టి ఇక్కడ ఏం కనిపిస్తలేదు. కానీ మామూలుగా నైట్ కానీ ఈవినింగ్ కానీ వస్తే మొత్తం టూరిస్ట్ ప్లేస్లు కనబడతాయి. మొత్తం టూరిస్ట్ స్టోర్లు మొత్తం. ఇగో ఇక్కడ స్టార్టింగ్ అప్పుడు ఒక డ్రెస్లు అవి ఇవి టీ షర్ట్లు కనిపిస్తున్నాయి కదా, అట్లా మొత్తం కనిపించేస్తాయి.
ఇవి నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఏదో వెళ్ళిపోదాం అనుకుని ఇడికించి, కానీ మంచి సీన్ కనిపించింది.
ఇట్లా చాలా మంచి మంచి ప్లేసులు కనబడతాయి ఇక్కడ. నిజంగా ఫోటోలు తీయడానికి నాకు ఎవరు లేకున్నా కానీ ఒక ఫోటో అంటే అడుగుతాం కానీ అన్ని ఫోటోలు అడగనికి రాదు. మస్తు ఫోటోలు తీసుకోవచ్చు, అంత నీట్ మంచి ప్లేస్ ఉంది. ఇట్లాంటి కొన్ని రోజులు అయితే కూలగొట్టేసేస్తారు. కూలగొట్టిపోయిన తర్వాత ఇక ఏమి ఉండదు, ఎప్పుడు కూలిపోతే తెలియదు. కొన్ని అయితే రీకన్స్ట్రక్షన్ చేస్తుర్రు చాలా వరకు అయితే. చూడండి ఎంత మంచిగా నీట్గా ఉన్నాయో. ఇగో మహిషాసురుని పూజ చేస్తుర్రు. మన దగ్గర అయితేనేమో అసలు దురదృష్టం లేక భావిస్తారు, కానీ ఇక్కడ చాలా పవర్ఫుల్ దేవునిలాగా వీళ్ళు పూజిస్తారు.
మహిషాసుర టెంపుల్ ఇది.
కలలు పడ్డా కానీ ఏదైనా దయ్యం పట్టినా కానీ ఇక్కడ తీసుకొచ్చి వదిలిస్తారంట. చూడండి మొత్తం పావురాలే ఉన్నాయి. ఇగో ఈడొక గుడి, ఆడొక గుడి. అసలు గుడి గుడి అని ఎవరైనా దేవుని కోసం చచ్చిపోయేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా సరే ఈడికి తీసుకొస్తే ఇక మొక్కి మొక్కి వాడు చచ్చిపోవాలి.
ఇక్కడ మొత్తం టెంపులే.
వామ్మో సాలరా నాయనా నా జీవితంలో ఇంకా దేవుని అనేది మొక్కనే మొక్కని అనుకోవాలి. అన్ని గుడులే, ఇవన్నీ చూస్తున్నారు కదా, అవన్నీ గుడులే. ఏడనైనా కూసో, ఏడనైనా ఫోటో దిగు, మొక్కి మళ్ళీ దాంట్లోనే కూసో. ఇక ఇగో మహిషాసుర మొక్కుతారు. మనమైతే రాక్షసుడని అసహ్యించుకుంటాము, కానీ ఇక్కడ చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. చూడండి మొత్తం ఈడ ఎట్లా ఉందో చూడండి, మొత్తం ఈడ దీపాలు ఎక్కిస్తున్నారు. మొత్తం మహిషాసుర ఈ దీపాలు ఎక్కించే స్టాండ్ మీద అనేది కేరళ కల్చర్ అని చెప్పాలి. చూడండి దగ్గర నుంచి చూడండి, చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట మహిషాసుర, మన జాతి వాళ్ళే.